Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభునామంలో అందరికీ శుభములు. గత శుక్రవారం Glimpse of glory అనే మా ఛానల్ నుండి కీర్తనల గ్రంథం 14వ అధ్యాయం ధ్యానించుకున్నాము. నేటి వాక్య భాగం కీర్తనల గ్రంథం 15వ అధ్యాయం యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు అనే అంశమును ధ్యానిద్దాం. ఈ కీర్తన దావీదు కీర్తన. కీర్తన 15:1. యెహోవా, నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు? దేవుని గుడారము, దేవుని పరిశుద్ధ పర్వతము రెండు సమానార్థకాలు. దేవుని నివాస గృహము అదే పరలోక రాజ్యము. అతిథులు అంటే దేవుని రాజ్య సంబంధులు. వారే దేవుని నివాస గృహములో ఆయనతో కలిసి జీవించుటకు అర్హత యోగ్యత గలవారు. దేవుని రాజ్యములో దేవునితో కలిసి ఉండుటకు కావలసిన లక్షణములను కీర్తన 15వ అధ్యాయము మొదటి వచనములో ఉన్న రెండు ప్రశ్నలకు 3వ వచనము నుండి 5వ వచనము వరకు జవాబులు తెలియజేయబడినవి. ఆదాము కుమారుడైన కయీను వంశావళిలో లెమెకు తన భార్య అయిన ఆదాకు పుట్టిన కుమారుడు యాబాలు. అతడు పశువులు గలవాడై గుడారములలో నివసించుచు వారికి మూలపురుషుడు. ఆదాముకు హెబెలునకు ప్రతిగా దేవుడు అనుగ్రహించిన కుమారుడు షేతు. షేతు కుమారుడును ఆదాము మనుమడునైన ఎనోషు పుట్టిన తరువాత యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది. నోవహు ప్రథమ కుమారుడైన షేము వంశావళిలో తెరహు అబ్రహామును కనెను. తెరహు తన కుటుంబంలో కల్దీయుల ఊరైన పట్టణము నుండి కనానుకు వెళ్ళుటకు బయలుదేరి హారాను వరకు వచ్చి అక్కడ నివసించెను. దేవుడు అబ్రాముతో, నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళమని పిలుపునిచ్చి ఆశీర్వదించాడు. అబ్రాము దేవునికి విధేయుడయ్యాడు. వారు హారాను నుండి బయలుదేరి కనానుకు వచ్చిరి. ఆదికాండము 12వ అధ్యాయము 7-8 వచనములు. యెహోవా అబ్రామునకు ప్రత్యక్షమయ్యి నీ సంతానమునకు ఈ దేశం ఇచ్చేదనని చెప్పగా అతడు తనకు ప్రత్యక్షమైన యెహోవాకు ఒక బలిపీఠమును కట్టెను. అక్కడ నుండి అతడు బయలుదేరి బేతేలుకు తూర్పుననున్న కొండకు చేరి పడమటనున్న బేతేలునకును తూర్పుననున్న హాయికిని మధ్యను గుడారం వేసి అక్కడ యెహోవాకు బలిపీఠం కట్టి యెహోవా నామమును ప్రార్థన చేశాను. ఈ విధముగా గుడారంలో ప్రార్థన చేయుట ప్రారంభమైనది. దేవుడు హస్తకృత్యములైన ఆలయములలో నివసింపడు.
దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞలను నెరవేర్చుచున్న ఆయన జనాంగము మధ్య దేవుడు నివసిస్తాడు. రాజులు మొదటి గ్రంథము 6వ అధ్యాయం 12, 13 వచనములు. ఈ మందిరమును నీవు కట్టించుచున్నావే, నీవు నా కట్టడలను న్యాయ విధులను అనుసరించి నడుచుకొనుచు నేను నియమించిన ఆజ్ఞలన్నిటినీ గైకొన్న ఎడల నీ తండ్రి అయిన దావీదుతో నేను చేసిన వాగ్దానమును నీ పక్షముగా స్థిరపరచెదను. నా జనులైన ఇశ్రాయేలీయులను విడిచిపెట్టక నేను వారి మధ్య నివాసము చేసెదను. కీర్తన 15:2-3. యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకంగా నిజము పలుకువాడే. అట్టివాడు నాలుకతో కొండెములాడడు, తన చెలికానికి కీడు చేయడు, తన పొరుగువాని మీద నిందమోపడు. యథార్థత దేవుని లక్షణము. నేనే సత్యము అని యేసుక్రీస్తు స్వయముగా చెప్పాడు. అబద్ధాలకు జనకుడు, అబద్ధికుడునైన అపవాది చెరలో ఉన్న ఈ లోకమును ప్రక్షాళన చేయుటకు, సత్యమును స్థాపించుటకు క్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. దేవుని సత్యము మనలను సమస్త దుర్నీతి నుండి స్వతంత్రులనుగా చేస్తుంది. యథార్థవంతులు ఆయన ముఖదర్శనం చేస్తారు. యోబు యథార్థవర్తనుడను న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనం విసర్జించినవాడు. అతనికి అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు బాధగల కురుపులతో మొత్తబడినప్పుడు అతని భార్య వచ్చి, నీవు ఇంకా యథార్థత వదలవా? దేవుని దూషించి చావు అని బాధిస్తే యోబు, మూర్ఖురాలు మాట్లాడినట్లు నీవు ఎందుకు మాట్లాడుతున్నావు? మనము దేవుని వలన మేలు మాత్రమే అనుభవించుదుమా? కీడును మనం అనుభవింప తగదా అన్నాడు. ఇదే యథార్థ ప్రవర్తన. దేవుని నీతిని అనుసరించి వారు నీతిమత్వంతో దేవునికి సాక్షులుగా జీవిస్తారు. వారి తలంపులు, క్రియలు, మాటలు హృదయపూర్వకముగా సత్యమును పలుకుతూ దేవుని మహిమపరుస్తారు. నిర్దోషమైన చేతులు, శుద్ధ హృదయం కలిగి ప్రవర్తిస్తూ దేవుని ఘనపరుస్తారు. ద్వితీయోపదేశకాండం 32:4. ఆయన చర్యలన్నీయు న్యాయములు. ఆయన నిర్దోషి అయి నమ్ముకొనదగిన దేవుడు. ఆయన నీతిపరుడు, యథార్థవంతుడు. దావీదు దేవుని నీతిని సంపాదించుకున్నాడు. నా నీతికి ఆధారమైన దేవ అంటాడు. దావీదును చంపుటకు తరుముచున్న సౌలు దావీదు చేతికి చిక్కినప్పుడు అతనికి హాని చేయకుండా సౌలు దేవుని అభిషిక్తుడని విడిచిపెట్టాడు. ఇదే దేవుని నీతి. యెహోవా నాకు దయ చూపినట్లుగా యోనాతానును బట్టి నేను ఉపకారం చేయుటకు సౌలు కుటుంబంలో ఎవడైనా శేషించి ఉన్నాడా అని తెలుసుకుని యోనాతాను యొక్క కుంటికాళ్లు గల కుమారుడు మెఫీబోషెతును రప్పించి అతనికి సదాకాలము దావీదు బల్ల యొద్దనే భోజనము సిద్ధపరిచాడు. ఇదే దేవుని నీతి. యథార్థమైన నీతి జీవదాయకము.
కీడు చేసిన వానికి వాని కీడు ఎంచకుండా మేలు చేయుటయే దేవుని నీతి. హృదయపూర్వకముగా నిజము పలుకుట. తెల్లని గాజు గ్లాసులలో వేరు వేరు రంగుల ద్రవ పదార్థములు వేసి చూస్తే వాటి లోపల ఉన్న రంగే బయటకు తేటగా కనబడుతుంది. అంటే అవి సత్యమును బట్టబయలు చేయుచున్నవి. హృదయపూర్వకంగా నిజము పలుకువాని హృదయములో ఉన్నదే తన నోటితో పలుకుతాడు. ఇది దేవుడు కోరుకున్న లక్షణము. హృదయములో ఒకటి ఉంచుకుని బయటకు వేరొకటి అసత్యముగా వ్యక్తపరచుట వంచనతో కూడినది. వీరు వేషధారులుగా ఉండి దేవునిచే అసహ్యించబడతారు. అట్టివాడు నాలుకతో కొండెమలాడడు. సృష్టిలో ఏ ప్రాణికిని లేని మాటను మానవునికిచ్చి దేవుడు తన వలె ఉండాలనే ఆశతో మనిషిని సృష్టిస్తే ఆ నాలుకతో అగ్ని వలె మండిస్తూ ఇరుగు పొరుగుల మధ్య, స్నేహితులు బంధువుల మధ్య కొండెములు చెప్పుచు, కత్తిపోటు వంటి మాటలు, దోషపు మాటలు చెప్పుచు వారిని రగిలిస్తారు. యాకోబు 3:2. ఎవడైనను మాట యందు తప్పని యెడల అట్టివాడు లోపము లేనివాడై తన సర్వ శరీరమును తన స్వాధీనమందుంచుకున్న శక్తి గలవాడగును. ఇట్టివారు తన చెలికానికి స్నేహితునికి కీడు చేయడు. తన పొరుగువాని మీద కాని మాటలు పలికి విరోధం పెంచుకుని వారిపై నిందలు మోపడు. సాధారణంగా ఈ లోక న్యాయం మేలు చేసిన వారికి తిరిగి మేలు చేస్తారు, కీడు చేసిన వారికి కీడే కలగాలని కోరుకుంటారు. కానీ దేవుని పరిశుద్ధ పర్వతంపై నివసించాలంటే ఎవరి ద్వారా మనం కీడు అనుభవించామో వారిని ప్రేమతో క్షమించి వారికి మేలు చేయాలి. మన ద్వారా ఇతరులకెవ్వరికీ కీడు జరగనివ్వకూడదు. మనము దోషులుగా తీర్చబడతాము. ఆ శాప పాపములు మనలను వెంటాడి తరుముతాయి. యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు. కీర్తన 15:4-5. అతని దృష్టికి నీచుడు అసహ్యుడు. అతడు యెహోవాయందు భయభక్తులు గల వారిని సన్మానించును. అతడు ప్రమాణం చేయగా నష్టం కలిగినను మాట తప్పడు. తన ద్రవ్యము వడ్డీకియ్యడు, నిరపరాధిని చెరుపుటకై లంచము పుచ్చుకొనడు. ఈ ప్రకారం చేయువాడు ఎన్నడూనూ కదల్చబడడు. దేవుని గుడారములో నివసింపదగిన వారి దృష్టికి నీచుడు అసహ్యుడు. దేవుడు ఎవరిని చూచి నాకు అసహ్యం అని అంటున్నాడో దేవుని బిడ్డలు కూడా వారందరినీ అసహ్యించుకుంటారు. కపటము చూపి నరహత్య జరిగించువారు, కుటిల వర్తనులు యెహోవాకు అసహ్యులు. దుష్టులను బలాత్కారాసక్తులను దేవునికి అసహ్యులు. దుష్టుల సంఘము దేవునికి అసహ్యము. తీతుకు 1:16. దేవుని ఎరుగుదుమని వారు చెప్పుకొందురు గాని అసహ్యులను అవిధేయులను ప్రతి సత్కార్యము విషయము భ్రష్టులనై ఉండి తమ క్రియల వలన ఆయనను ఎరుగమన్నట్లున్నారు. ఇట్టి వారిని అసహ్యించుకొనుచున్నారు. యెహోవా పరిశుద్ధ పర్వతం మీద నివసింపతగినవాడు యెహోవాయందు భయభక్తులు గల వారిని, అంటే యథార్థత నీతి అనుసరించే వారిని, దైవజనులను పరిచర్య చేసేవారిని, ఆయన భక్తులను సన్మానిస్తాడు. అతడు ప్రమాణం చేయగా నష్టము కలిగిన మాట తప్పడు. వానిలో మానవ స్వభావము కొట్టివేయబడి క్రీస్తు సారూప్యంలోనికి మార్చబడిన అనుభవం కలిగి ఉన్నాడు. దేవుడు అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాడు. మొదటి సమూయేలు 15:29. ఇశ్రాయేలీయులకు ఆధారమైన వాడు నరుడు కాడు. ఆయన అబద్ధమాడడు, పశ్చాత్తాపపడడు. యెఫ్తా దేవుడు అమ్మోనీయులను నా చేతికి అప్పగిస్తే నేను క్షేమంగా ఇంటికి తిరిగి వచ్చినప్పుడు నన్ను ఎదుర్కొనుటకు వచ్చినదేదో అది యెహోవాకు ప్రతిష్ఠితమని మొక్కుకొన్నాడు. అట్లే తాను ఇంటికి వచ్చినప్పుడు తన ఏకైక కుమార్తె అతనిని ఎదుర్కొనగా, నేను యెహోవాకు మాట ఇచ్చి ఉన్నాను, వెనుక తీయలేను అని ఘోరమైన మహానష్టము కలిగిన యెఫ్తా మాట తప్పకుండా దేవునికి చెల్లించాడు. తన ద్రవ్యము వడ్డీకియ్యడు, నిరపరాధిని చెరుపుటకై లంచము పుచ్చుకొనడు. ద్రవ్యము ధనవంతుల యొద్ద ఉంటుంది. వారు ధనాపేక్షతో తమ ద్రవ్యాన్ని వడ్డీకిస్తారు. వడ్డీకి తీసుకునేవారు బీదలు. బీదవానికి అప్పు ఇవ్వవచ్చు లేదా సహాయం చేయవచ్చు, కానీ లాభము కొరకు అప్పు ఇవ్వకూడదు. వడ్డీ పుచ్చుకొనవద్దు. నా విధులను ఆచరించి నా కట్టడలను అనుసరించుచు ఉండిన యెడల అతడు తన తండ్రి దోషములను బట్టి చావడు, అతడు ఆవశ్యముగా బ్రతుకును అనియు. సామెతలు 28:8. వడ్డీ చేతను దుర్లాభము చేతను ఆస్తి పెంచుకునేవాడు దరిద్రులను కరుణించవాని కొరకు దాన్ని కూడబెట్టును అనియు వాక్యం సెలవిస్తుంది. నిరపరాధిని చెరుపుటకై లంచము పుచ్చుకొనడు. నరహత్య, లంచము, వడ్డీ మొదలగు దేవునికి అసహ్యమైన కార్యాలు చేయాలంటే దేవుని మరిచిపోయిన వారికి మాత్రమే సాధ్యం. వారు పొరుగువారిని దోచుకుంటారని వాక్యం. యెహెజ్కేలు 22:12. నన్ను మరచిపోయి నరహత్యకై లంచము పుచ్చుకుని వారు నీలో ఉన్నారు. అప్పిచ్చి వడ్డీ పుచ్చుకొని నీ పొరుగువారిని బాధించుచు నీవు బలవంతముగా వారిని దోచుకొనుచున్నావు. లంచము జ్ఞానుల కన్నులకు గ్రుడ్డితనం కలుగజేస్తుంది, నీతిమంతుల మాటలకు అపార్థం పుట్టిస్తుంది. కాబట్టి దేవుని వాక్యానుసారముగా నడుచుకున్నటకు ఆయత్తపడదాం. ప్రతి ఒక్కరము స్వపరీక్ష చేసుకుని సరిచేసుకుందాం. దేవునితో కలిసి ఉండే అర్హతలను సంపాదించుకుందాం. ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడైన మా క్రీస్తు యేసు ప్రభువా, నీ నామమునకే లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు తండ్రి. ప్రశస్తమైన నీ సన్నిధి భాగ్యమునకై నీకే వందనములు ప్రభువా. ప్రతి విషయంలో అపవాది కల్పించే ఆటంకములను ఎదిరించే శక్తి అనుగ్రహించండి. మమ్మల్ని మేము సిద్ధపరచుకొని మాతో ఉన్న వారిని సిద్ధపరచుటకు నీ సహాయం దయచేయండి. మా క్రియలలో యథార్థత, నీతి, పరిశుద్ధత పాటించే కృప మాకు అనుగ్రహించమని యేసయ్య పరిశుద్ధ నామంలో బ్రతిమాలు వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు ఈ వాక్యమును ఫలింపచేయునుగాక. ఆమేన్.
మీరు కూడా ఈ చిన్న పరిచర్యలో పాలు పొంది మేలు పొందాలని మా ఆకాంక్ష. మేలు పొందుకున్న ప్రతి ఒక్కరూ ప్రార్థన సహాయం కొరకు మాకు తెలియచేయండి. మా ఫోన్ నెంబర్ 8639839464.